నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
చెంబు అంటారు. ఏమని రాదా మీకు? అనరాదు. అయితే ఇలా రామ్మ పిలిచాడు. చెంబు అనే మంత్రమే చెప్పిండండి ఒక ఆమెకు. చెంబు అంటే మొత్తం చెప్పలేదు. చెవు పట్టమ్మా పట్టింది, చెం అన్నాడట. అబ్బా చెమ్ అంటే దాన్న అంతే. ఏమనుకో జపమాల కొనుక్కో, అక్కడ బజార్లో ఉంది చెం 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 చెం. ఈమె అదే అనుకుంటుంది, నమ్ముకుంది ఆమె, ఇచ్చాడు ఆమె, మరి ఇంకా వేరే అనరాదు కదా. ఎందుకని రాదమ్మా నీకు అని అడిగాడు. అయ్యా నాకు నత్తి ఉంది, అందుకోసం మంత్రం అనరాదు. ఓ మరి నీకమ్మా? నాకు కూడా అటువంటిదే ఉంది, మరి నీకేమి ఇవ్వాలి రా బూ అన్నాడట. ఈమె ఆమెనేమో చెం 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 చెం, ఈమెనేమో బూ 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 అయిపోయింది. ఇద్దరు కూడా ముసలి వాళ్ళు అయ్యేదాకా జపించారు. జపించిన తర్వాత ఇద్దరు ఒకటేసారి ఉపదేశమైనారు కనుక ఏమైంది వీళ్ళ అదృష్టం అంటే, ఇద్దరికి ఒకసారే వైకుంఠం నుంచి విమానం వచ్చేసింది. ఏ మంత్రానికి? చెంబు మంత్రం. చెం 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 బూ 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 చెం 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 అయిపోయింది. దూరం ఇంకా ఎంత ఉంది? అర్ధ కిలోమీటరే ఉంది ఇక వైకుంఠం. గిన్ని కిలోమీటర్లు దాటినరు, అర్ధ కిలోమీటరే ఉంది. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారట, ఏమే అక్కయ్య నీకు ఏం చెప్పాడు అసలు గురువు గారు మంత్రం? నాకేం లేదు చెం అని చెప్పాడు. బా మరి నీకేం చెప్పాడే చెల్లాయి? నాకు భూ అని చెప్పాడు. చెం బూ చెంబు చెంబు. అరే చెంబు మంత్రం చెప్పిండా మనకు అన్నట ఢామ్మని కింద పడ్డారు వాళ్ళు అక్కడ. అంటే నీకు విశ్వాసం కలగాలి మంత్రం మీద తప్ప, విశ్వాసం లేకపోతే ఏమవుతుంది? విశ్వాసంతో ఏ మంత్రం చెప్పినా అది నీకు ఫలిస్తుంది. ఓ గొర్రె కాపరి ఏం చేశాడట, ఓ అయ్యగారు పోతున్నాడు, కాలువ అడ్డం ఉంది, ఆవుతలి ఒడ్డుకు పోవాలి, ఆ ఊళ్ళో శిష్యులు ఉన్నారు, ఈయన గురువు గారు. కాలువ దాటుదామంటే ఈ తరాలు. మరి అయ్యగారులకు ఎన్ని సామాన్లు ఉంటాయి? చిన్న సంచి, పెద్ద సంచి, నడిపి సంచి, ఎన్ని సంచులు ఎన్ని సంచులు, దేవుడి సంచి, పైసల సంచి. పైసల సంచి పెద్దగా ఏముండదు అనుకోండి, చిన్నగానే ఉంటుంది. కానీ ఇవన్నీ మోసుకొని ఒడ్డుకు కూర్చున్నాడు. ఆ పశువుల కాపరి వచ్చిండు, బాబు నీకు కాలువ దాటిస్తావా అన్నట. అయ్యా మీది ఏ ఊరు? ఇక్కడనే పక్కన నారాయణపురం. ఓ దాటిస్తే కానీ అయ్యా నాకు చాల్లో నుంచి ఒక కోరిక ఉంది.
తీరుస్తారా మీరు? చేతనైతే తీరుస్తా. ఏం లేదు, నాకు దేవుణ్ణి చూడాలని ఉన్నది. చిన్న కోరికనే ఇది. దేవుణ్ణి చూడాలనుకోవడం చిన్న కోరికనే. దేవుడు మా ఇంటికి రావాలి. ఎట్లా మరి? ఏమన్నా మంత్రం చెప్తావా? చెప్తాను ఆయన. అను శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే శ్రీమతే నారాయణాయ నమః. అబ్బో గంత పొడిది నాకు ఎక్కడి నుంచి వస్తాయి, నా భాషలో చెప్పు అన్నాడట. బాబు ఇక్కడ మీకు చెరువు ఉంది కదా, ఆ ఉన్నది, అక్కడికి చేపలు తినడానికి ఏమన్నా వస్తాయా పక్షులు? వస్తాయండి. బొల్లిపిట్ట అని ఒకటి ఉంటుంది. బొల్లిపిట్ట అంటే ఏం పక్షి అది? గరుడ పక్షి. ఇక్కడ బొల్లి ఉంటుంది కదండి కంఠం కింద, ఆహా అది బొల్లిపిట్ట. అయితే నీకు మంచి మంత్రం చెప్తా, నువ్వు రోజు వంట చేసుకో, వండి పెట్టు. నీకు బొల్లిపిట్ట పేరేది తెలిసింది కదా, ఆయన పేరేంటో తెలుసున్న దాని మీద కూర్చుండేట ఆయనకి స్వామి అని పేరు. కానీ వట్టి స్వామి అనకుండా నా స్వామి అను. ఏ స్వామి? మీ స్వామి అని అన్నా కాదయా, నీ స్వామి అనుకో. వంట వండి విస్తరాకులో పెట్టి బొల్లి పిట్ట నా స్వామి భోంచేసి పోదురా. అబ్బా ఇది బాగానే ఉంది ఆ మంత్రం. ఇది ఎన్ని మాటలు అనాలి? ఆయన వచ్చి తినిపోయేదాకా అనాలి. అయ్యో వస్తాడంటారా? రాడు అనే ప్రశ్న లేదు, వస్తాడు అను నువ్వు. రండి స్వామి, కాలువ దాటిస్తా. దాటిచ్చిన ఇంటికి పోయిండు, భార్యతో చెప్పిండు, అక్కడ ఒక అయ్యగారు కలిసిండే నాకు. ఏమి? నేను మంత్రం నేర్చుకున్నా. ఆహా, మరి నాకు చెప్తావా మంత్రం? నేను అనంగా విను, నువ్వు నేర్చుకో. అయితే మన ఇంటికి బొల్లిపిట్ట స్వామి లేడే. బొల్లిపిట్ట స్వామి ఎక్కడున్నాడు? చెట్ల చేపలు తినడు రాడా బొల్లి బొల్లిపిట్ట, దాని మీద ఒక స్వామి కూర్చుండి వస్తాయట. నువ్వు వంట చేస్తే ఆయన మన ఇంట్లో భోంచేసి పోతాయట రోజు. అబ్బా ఎంత గొప్ప. మరి ఎన్ని గంటలకు చేయాలి? మరి మనము మేకలను కాసుకునేవాళ్ళం, గొర్రెలను కాసుకునేవాళ్ళం కదా. సూర్యోదయంతోనే మనం పోవన్నాయి మంద పట్టుకొని. మరి అందుకోసం ఏం చేయాలి? కొంచెం పొద్దున్న రమ్మని చెప్పినావా స్వామికి? ఇంకెక్కడనే మొదలు పెట్టకపోతే వంట అయిపోయింది, నాలుగు గంటలకు లేచింది, తల స్నానం చేసింది, చక్కగా ఇంత అంబలు తయారు చేసింది, దాని తర్వాత ఇంత పప్పుచారు చేసింది, మక్క గటక పోసింది, ఇంత బెల్లపన్నం అండి. మొదటి రోజు స్వామి వస్తున్నాడు, బెల్లపన్నం వండింది. పెద్దరవాదలకు పోయిండు. ఎవడు? వీడు. బొల్లి పిట్టనా స్వామి భోంచేసి పోదురా, బొల్లి పిట్టనా స్వామి భోంచేసి పోదురా, ఓ బొల్లి పిట్టనా స్వామి భోంచేసి పోదురా అంటే రావేమి? అయిపోయా. గురువు చెప్పింది అయితే అబద్ధం కాదు. ఈయన రాడేమి?
ఏయ్ ఏమే లోపల ఆ ఉన్నా ఆ గొడ్డలే ఇక రాని దానికి నేను బతుకుడెందుకు, బొల్లిపిట్ట స్వామి భోజనం చేసి పోదురా అని గొడ్డలు ఎత్తింది. ఆగురా వచ్చిండ్రా బాబు, ఆగురా, ఆగు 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 స్వామి, నువ్వేనా బొల్లిపిట్ట స్వామి? నేనేరా బాబు, ఇగో శంఖం చక్రం గవెందుకు పట్టుకున్నావు? ఎందుకు పట్టుకున్నావు అంటే నీ కోసం, నా కోసం ఆ స్వామి దా కూర్చుందిరా. ఏయ్ బెల్లు బొల్లిపిట్ట, నువ్వు స్వామితో కూర్చుంటు తిన్న తర్వాత తప్పు గా వాకిట కూర్చో. గరత్మంతునికి పెట్టిండు భోజనం. ఏరా నాన్న వాడు మా మా పక్షే అది అక్కడ. అయ్యా ఎవడికిచ్చే స్థానం వాళ్ళకి ఇవ్వాలి, నువ్వు స్వామి ఎక్కడగా పిట్టెక్కడ? ఏ నువ్వు తినేది నీ సంగతి నాకు తెలియదా? చేపలు తింటావు నువ్వు, చెల్లక వచ్చిన నీ సంగతి నాకు తెలుసు, కూర్చో అక్కడ. పెట్టిండండి భోజనం. స్వామి గీమెవరు? ఈమెవరు అంటున్నావెవరా? మీ ఇంట్లో ఉన్న గామెవరు? ఆమె నా భార్య. ఇగో ఈమె నా భార్య. పరిచయం చేసుకున్నాడు భగవంతుడు. రోజు వస్తున్నాడు. స్వామి ఒక మాట చెప్తా మీకు, నేనా ఇంత పశువులు కాసుకొని బతికేవాడిని, ఇవాళ ఎన్ని మాటలు పిలిచిన ఎరికైనా నూరు మాటలు పిలిస్తే రాకపోతుంది. ఇక రోజు గిట్లయితే నా పని అన్నట్టే లెక్క. నువ్వు పిలవంగానే ఒక మాటకు రావాలి, ఇంత తినాలి, నువ్వు పోవాలి, నేను ఇంతని ఆ గొర్రెలను కొట్టుకొని పోతా కానీ నువ్వు ఇంత లేట్ చేస్తే ఎట్లా? ఇగో ఇవాళ మా ఇంటికి చుట్టాలు వచ్చిండ్రా, రేపటి నుంచి మాత్రం టైం అంటే టైమే, బెల్లు కొట్టంగానే వస్తా. వస్తున్నాడు, తింటున్నాడు, పోతున్నాడు. ఏడాదాయి రెండేళ్ళాయి. ఓనాడు పశువులు కొట్టుకొని పోతుంటే ఆ గురువు గారు కలిసిండండి. గురువుగారు కలిసి, ఏమిరా బాబు బాగున్నావా? స్వామి నువ్వు చెప్పిన మంత్రమేమో కానీ నిజంగా రోజు వస్తున్నాడు, తింటున్నాడు, పోతున్నాడు. అయ్యగారికి చల్ల చెమటలు పోసినాయి, వచ్చుడేమి, తినుడేమి, పోకటేమి. నేనేదో కాలువ దాటే మంత్రం చెప్తే వీడు పట్టుకున్నాడా? స్వామి మీరు ఇక మా ఇంటికి రండి, నేను ఇంత గురు పూజ చేసుకుంటా, ఆ స్వామిని కూడా చూద్దురు కానీ రేపు వస్తాడు పొద్దుగల. అర్థం అవుతులేదు ఆచార్యునికి. ఏమే ఇవాళ గురువుగారు వచ్చిండు, మనకంటే మంచిగా వంటలు చేస్తారు గురువులు. స్వామి ఆయనకి ఏమి ఇష్టమో మీకు చేయండి. అరే పులిహోర దద్దోజనం చక్కెర పొంగలి, దాని తర్వాత వడలు చేద్దాం అని చేసిండు అయ్యగారే. విస్తరాకులలో పెట్టిండ్రు. కానీ ఈయనకు నమ్మకలేదు గురువు గారికి. ఆయన వచ్చుడేమి, తినుడేమి, పోకటేమి. పోయిండు. స్వామి అంత రెడీ అయినా ఇక్కడ? ఆ రెడీ, నేను పిలుచుకొస్తా స్వామిని. పాటకులకు పోయిండు. బొల్లిపిట్టనా స్వామి భోంచేసి పోదురా. ఓసారి ఆయ్, రెండు సార్లు ఆయ్, మూడు సార్లు ఆయ్, ముప్పై సార్లు ఆయ్, మూడు వందల సార్లు ఆయ్. ఏమేమి ఉన్నవి ఆ గొడ్డలు తీసుకురా ఇటు.
ఎట్టరావో నేను చూస్తా. మెడ మీద గొడ్డలు పెట్టుకున్నాడు. ఆగురా నాయన వచ్చా. స్వామి వాడు ఎందుకింత లేట్ అయింది? మీ గురువులో వారు వచ్చినాక లేట్ చేసి అయిపోయింది. వచ్చాయట, స్వాగతిస్తున్నాడు. గురువుగారికి ఎవ్వరు కనిపించుండేదండి. ఏరా నాన్న ఎవరు వస్తా, ఇగో పిట్ట అగో అక్కడ వాకిట్ల కూర్చుని పెట్టిన అమ్మగారు, ఇగో అయ్యగారు, నాకైతే ఏం కనిపించడం లేదు. స్వామి నువ్వు నాకు కనిపించి మా గురువుగారు కనిపించకపోతే అసలు నువ్వు కనిపించేటట్టు చేసింది ఎవరు అనుకుంటున్నావు? గురువుగారు. ఆయన కనిపించకుండా నాకు కనిపిస్తే ఏం మర్యాద అది అన్నాడట. నాయనా వానికి దర్శనమిచ్చేంత పుణ్యం ఇంకా వానికి పండలేదు కనుక నా మాటలు మీ గురువుగారు వినిపిస్తాయి. ఆచార్య, చక్కగా నీ ఉపదేశం చేత నా భక్తుడు నన్ను దర్శించే యోగ్యత కలిగింది అన్నాడు. మాటలు మాత్రం వినిపించినాయండి, ఎంత గొప్పవాడు. అప్పుడు ఏమైంది? విద్యా గురుణాం గురుహు. నాయనా నేను నీకు గురువును కాదురా, నువ్వే నాకు గురువు అన్నాడు. అందుకోసమే గురురు గురుతమో ధామ సత్య సత్య పరాక్రమ. తెల్లారి వచ్చిండు విష్ణుమూర్తి. నాయనా బాబు, ఇక నీ ఇంట్లో భోజనం చేసుడు చాలరా, మా ఇంటికి పోదాంపా. స్వామి మీ ఇల్లు ఇక్కడికి ఎంత దూరం ఉంటుంది? దూరం ఎందుకు, నువ్వు నడిచిపోతావా? అందరం మనం విమానంలో పోదాం అన్నాడట. మంచి స్వామి, ఇంకెంత టైం ఉంది, నువ్వు ఎప్పుడంటే అప్పుడు నేను ఇక్కడ కూర్చుంటా. కావలి కూర్చున్నాడు భగవంతుడు భక్తుని కోసం. కూర్చుంటాడా? కూర్చుంటాడు. వీడు మెల్లగా గొంగడి చదువుకున్నాడు, బిస్తరు చదువుకున్నాడు, బిచాన చదువుకున్నాడు, ఒక కట్టె పట్టుకున్నాడు. ఈ ప్యాకేజీ లగేజీ అంత ఎందుకురా నాన్న ఇక్కడ? హా, అక్కడేమైనా చలి పెడితే నాకెబడి దిక్కు, అక్కడ గొంగడి కప్పుకోవద్దా అన్నాడు. లక్ష్మీదేవి అన్నదట, వానికి ఇష్టం ఉన్నది తెచ్చుకోనండి, ఏముందండి పెద్ద పాపం వాడిని కష్టపెడుతున్నావు. గొంగడి వేసుకున్నాడు, విమానం ఎక్కాడు, వైకుంఠలోకానికి చేరుకున్నాడు. స్వామి మీ ఇల్లు ఎంత పెద్దగా ఉన్నది ఇది అంటే, ఇంకా ఉన్నదిరా బాబు, నువ్వు ఉన్నా కొద్దీ ఇల్లు చూడవచ్చు, రోజంతా రోజంతా చూద్దు అని అని వెనకకు చూసేవరకు ఏముందంటే ఓ లక్ష గొర్రెలు వస్తున్నాయటండి వెనక. లక్ష్మీదేవి అన్నదట, ఈ గొర్రెలన్నీ ఎక్కడి అంటే ఎన్ని వందల గొర్రెల బూరుతోని గొంగడి తయారు చేసుకొని భుజం మీద వేసుకున్నాడో వీడు, దానికి సంబంధించిన జీవులన్నీ వస్తున్నాయట వైకుంఠ లోకానికి.
సత్య సత్య పరాక్రమ. ఆయనకు నీవు నేను అనే భేదనమే లేదు సుమా. ఇంద్రుడైనా ఒకటే, భూమి మీద ఊడ్చేవాడైనా ఒకటే పరమాత్ముని యొక్క దృష్టిలో. అందుకోసమే ధామా జీవులను చేరవలసిన మహోత్కృష్టమైన స్థావరమైనందున భగవంతునికి ధామము. ఏం ధామము? వైకుంఠ ధామము. ఎంత వాడినైనా కూడా వాడు చేసుకున్న పుణ్యప్రభావం చేత వాణ్ణి తీసుకువెళతాడు వైకుంఠానికి సుమా. మనం కోరితే తీసుకువెళ్ళేవాడు కాదు, ఆయన ఇష్టం ఉండాలి. సత్య సత్యపరాక్రమ, అమోఘమైన పరాక్రమం గలవాడు గనుక పరమాత్ముడికి సత్యపరాక్రమ. నిజమైన సత్యమైన పరాక్రమం ఎవనికి ఉందట అంటే ఒక్కరికే ఉంది. సత్యపరాక్రముడు ఎవరు అంటే రామచంద్రుడు. ఆయన తప్ప ఎవరు కూడా సత్యపరాక్రములు కారు. అందుకే దశరథుని దగ్గరికి వచ్చి విశ్వామిత్రుడు అడుగుతాడు, రాముణ్ణి పంపించు యాగరక్షణకు అంటే చిన్నపిల్లవాడిని నేను పంపించను అంటాడు. అప్పుడు వశిష్ఠుడు అంటాడు, రాముడు అంటే నీకు ఎన్నేళ్ల నుంచి పరిచయమయ్యే రాముడు దశరథ అంటాడు. అది పరిచయం ఏమిటండి నాకు, నా కొడుకేనా, పన్నెండేళ్ళని చూస్తున్నా నేను. పిచ్చి దశరథ, వశిష్ఠుడు అంటున్నాడు, నువ్వు పన్నెండేళ్ళని చూస్తున్నావని ఈయన నేను పన్నెండు యుగాలని చూస్తున్నా. అలనాడు వేదాలు రక్షించడానికి మత్స్యావతారం ఎత్తిందెవరో తెలుసునా? రామం సత్యపరాక్రమం. ఈయనే దేవతలకు రాక్షసులకు సముద్రాన్ని మధించి అమృతాన్ని తీసి దేవతలకిచ్చింది ఎవరో తెలుసునా? కూర్మావతారం. రామం సత్యపరాక్రమం. భూదేవిని రక్షించి వరాహమూర్తిగా జనించింది ఎవరో తెలుసునా? ఈ రాముడేనయ్యా. ఈనాడు రాముడు, ఆనాడు వరాహమూర్తి. భయంకరమైన ఉగ్రరూపాన్ని ధరించి హిరణ్యకశ్యపుణ్ణి సంహరించి ప్రహ్లాదుణ్ణి రక్షించింది ఎవరో తెలుసునా? రామం సత్యపరాక్రమం ఈయననే. అందుకోసమై ఈనాడు నువ్వు ఈయనను పంపగలిగితే ఈయన నిజమైనటువంటి యొక్క పరాక్రమము కలిగిన వాడు, అసత్య జీవనం కలిగిన వాడు కాదు, అసత్య పరాక్రమం కలిగిన వాడు కాదు. కేవలంగా ఎవరెవరికి ఎవరెవరికి ఎటువంటి దాన్ని ఏమంటారంటే పనిష్మెంట్ అంటారు ఇంగ్లీష్లో. ఏం చేయాలనో చేయగలిగిన సమర్థుడు ఆయన ఒకడే. నిర్భయంగా పంపించు విశ్వామిత్రుని వెంట అన్నట. నిమిష నేత్రములు మూసుకొనని కొనినవాడైన భగవంతుడు కళ్ళు మూసుకుంటాట. ఎప్పుడు మూసుకున్నా అంటే వైకుంఠలోకంలో మూసుకోడు. శ్రీరామచంద్రుడిగా వచ్చినప్పుడే విశ్వామిత్రుని ఆశ్రమంలో కాసేపు మానవునిగా పుట్టినాడు గనక మానవులకి కళ్ళు మూసుకునే అవకాశం ఉంటుంది కనుక కాసేపు మూసుకున్నాడు. ఆయన కళ్ళు మూసుకున్న అందంగానే ఉన్నాడు, కళ్ళు తెరిచిన అందంగానే ఉన్నాడు, చూసిన అందంగానే ఉన్నాడు, మనం చూసిన అందంగానే ఉన్నాడు. ఆ మూసుకున్న కళ్ళను చూసిన విశ్వామిత్రుడు అనుకున్నాడు, నేను నిలబడ్డ రాముణ్ణి చూశాను, కూర్చున్న రాముణ్ణి చూశాను, కానీ పడుకున్న రాముణ్ణి కూడా చూస్తున్నాను. పడుకొని లేచేటప్పుడు ఎంత అందంగా ఉంటాడో, ఎట్లా లేస్తాడో ఈయన చూద్దామని విశ్వామిత్రుడు పాడిన మొదటి శ్లోకం ఏమిటి? కంసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాన్నికం. లేచే పద్ధతి చూపుతున్నాడు రాముడు. మొదలు మెల్లగా కళ్ళు తెరవాలి, తెరిచిన తర్వాత కుడి పక్కకు మలగాలి, మలిగిన తర్వాత మెల్లగా కాళ్లను ముడవాలి, ఆ తర్వాత అరచేయిని చూసుకోవాలి. కరాగ్రే వసతే లక్ష్మి కరమధ్యేతు సరస్వతి కరమూలేతు గోవింద ప్రభాతాత్ కరదర్శనం. భూమిని మొక్కాలి. సముద్రవసనే దేవి పర్వతస్థన మండలే విష్ణుపత్ని నమస్తుభ్య. దాని తర్వాత మెల్లగా కుడికాలును భూమి మీద పెట్టాలి, పెట్టి కూర్చోవాలి. ఆ తర్వాత మెల్లగా లేచి నిలవ ఇది లేచే క్రమం అండి. ఏం చూసుకోవాలి లేవగానే అంటే అరచేయి చూసుకోవాలట. ఎవరి చెయ్యి అంటే హరి చెయ్యి. ఇది అభయమిచ్చేదైనా దండించేదైనా హరి చెయ్యి, హరికాలు. అందుకోసం వాటిని చూసుకోవాలి. చూసుకోక ఏం చేస్తాం? కొంతమంది ప్రేమ ఉన్నవాడు ఉంటే కళ్ళు మూసుకొని ఏమే ఎక్కడ ఉన్నావు ఇట్రా, దా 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 దాన్ని మొదలు లేవంగానే చూస్తా అంటారు. అది పాపం ఎక్కడో ఊడ్చుకుంటూ చీపురు కట్టతోని ప్రత్యక్షం అవుతుంది. వాడు డబ్బులు చూసుకుంటాడు, వాడేమో ఇంకేమన్నా చూస్తాడు. అందుకోసమే ఏముందంటే దర్పణం దృశ్యతే, నీ ముఖాన్ని నువ్వే అద్దంలో తెల్లారగానే చూసుకోవాలి. పొరపాటున నీ కర్మ బాగాలేక దెబ్బ తాకింది అనుకో, తెల్లారంగానే ఎవడి ముఖం చూసినో నాకు ఈ దెబ్బ, ఎవరినో చూస్తే తాగదు. నీ కర్మ బాగలేకపోతేనే నీకు తాకుతుంది. అందుకోసం కర్మ పోవాలి, ధర్మంగా నడవాలి, అనుకూలం జరగాలి అంటే ఏం చేయాలి? భగవన్నామ సంకీర్తన చెయ్యాలి. చేస్తే ఏమవుతుందట? కర్మం కాస్త ధర్మంగా మారుతుంది, మారి నిన్ను ఉద్ధరిస్తుంది సుమా. ఇప్పుడు మనం నామాన్ని చెప్పుకుంటున్నాం కాసేపు. నిమిషస్వగ్రీ
రాజా రామచంద్ర మహారాజ్. హరే రామ హరే రామ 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 హరే హరే. కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే.